అండి, welcome or welcome back to my channel. ఈ రోజు వచ్చేసి చూసా కదా, టైం అయితే ఇక్కడ సిక్స్ కావచ్చు. ఆల్రెడీ నేను లేసాను, ఫైవ్ ఫార్టీ ఫైవ్కే లేసేసి మా బుడ్డోడు కొద్దిగా పాలు ఇచ్చేసి వాష్రూమ్కి అయితే వెళ్ళేసి వచ్చేసాను అనమాట. పడుకొని లేచాను కదా, ఇప్పుడు వచ్చేసి మనం ఇల్లు ఊకేసుకోవాలి నీట్గా. ఇంటి బయట ఇంకా చీకటిగానే ఉంది చూసారు కదా, టైం కూడా ఇంకా చూడండి ఇంకా పూర్తిగా వెలుతురు కూడా రాలేదు. ఇప్పుడు వచ్చేసి నేను ఈ చీపురు కట్ట ఇదంతా ఊడ్చేసుకొని బయట అదంతా క్లీన్ చేసుకొని వాటర్ చల్లేసుకోవాలి. ఈ ప్లేస్ కూడా చాలా ఉందన్నమాట, ఇంటి ముందు, ఇంటి వెనక, ఇంటి బయట కూడా. సరే రండి, ఇక్కడైతే మొత్తం ఊకేసి వచ్చేసిన తర్వాత ఇలా అయితే వాటర్ అయితే చల్లేసుకుంటున్నాను, ముగ్గు పెట్టేసుకుంటాను. ఉన్న కొద్ది స్థలమైనా నాకు ముగ్గు వేయటం అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు ఇప్పుడే కొద్ది కొద్దిగా తెల్లారుతుంది ఇక్కడ మార్నింగ్. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది అనమాట టైం అనేది అయితే. సిక్స్ థర్టీ తర్వాత ఇలా మొత్తం ఊడ్చేసుకొని నీట్గా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ చూపిస్తాను, ఇక్కడ చూసారు కదా, ఈ ముగ్గు అయితే వేసాను. నెక్స్ట్ వచ్చేసి ముందు లేవగానే ఇంట్లో ఆల్రెడీ దోశ పిండి పెట్టింది అయితే ఉందనమాట, అది పక్కన పెట్టేసుకొని పాలు, చట్నీ ఇవన్నీ అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఇంక నేను నీట్గా బ్రష్ చేసుకొని జీలకర్ర వామ్ వాటర్ తప్పకుండా తాగండి. ఇదైతే నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. ఇప్పుడు నాకు ఈ ప్రెగ్నెన్సీ టైంలో అయితే మస్తు యూజ్ అవుతుంది. మనకి ఎలాంటి డైజెషన్ ప్రాబ్లం రాకుండా కాపాడుతుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా ఎక్కువ కాదనమాట. ఎందుకంటే మన టైంకి తినలేము కదా పిల్లలతోటి. ఒకసారి అయితే ఇది తప్పకుండా ట్రై చేయండి. వామ్ వాటర్లో కొద్దిగా ఇలా హనీ అయితే వేసుకుని తాగుతాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ రోజు మాకు వాటర్ అయితే వస్తాయి. వాటర్ అయితే ఇలా పట్టేసుకోవాలి. మనం క్యాన్లు పెట్టేసిన వాళ్ళు పెట్టేసి వెళ్ళిపోతారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టమాటా పచ్చిమిర్చి చట్నీ కొద్దిగా అయితే చేశాను. ఎందుకంటే రోజు పల్లీ చట్నీ అయితే రొటీన్గా ఉంటుంది కదా, దోశలోకి కాంబినేషన్గా చేశాను. అందులో కొద్దిగా లైట్గా పల్లీలు అయితే వేస్తే పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియో కూడా పెట్టేశాను, కావాలంటే అందులో ఉంటుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి బిట్టు మార్నింగ్ ఏమైనా ఫుల్ ఫీవర్తో ఉన్నాడు, ఏంటి అనేసి చూస్తున్నాను. ఇక్కడ బిట్టు టీవీ చూస్తున్నా, గౌత బిళ్ళలు అంటారు కదా, ఇక్కడ వాపు అయితే వచ్చేసింది సైడ్కి, చెంపంతా బాగా వాసింది, ఫుల్ ఫీవర్ కూడా ఉంది. ఈ చెంప వాయలేదమ్మా, ఈ చెంప బాగా వాసింది. కొద్దిగా ఈ బుగ్గ కూడా చూసారు కదా, కంటి కింద బాగా వాపు వచ్చినట్టు అనిపిస్తుంది అనేసి సరే బియ్యం నానబెట్టి పసుపు అదంతా అనేసి కలిపేసి రాద్దాం అనుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక గిన్నెలు అవన్నీ అయితే తోమేశాను. మార్నింగ్ పని అయితే అయిపోయింది. టిఫిన్ తిన్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి కర్రీ కూడా వచ్చేసి ఈరోజు దొండకాయ ఫ్రై అయితే చేశాను. ఇంతలోపు నానబెట్టేసిన బియ్యం నూరేసి పసుపు వేసి బిట్టుకైతే రాశాను. మా ఫ్రెండ్ అయితే చెప్పింది నాకు, స్వప్న. ఇలా రాసిన తర్వాత ఈ పని అయిపోయిన తర్వాత అన్నం కూర అవన్నీ వండేసి మళ్ళీ మా బుడ్డోడికి స్నానం చేయించుకున్నాను. అప్పటికే time ten thirty or eleven అవుతుంది. నాకు ఇంట్లో పని అయిపోయి వీళ్ళిద్దరిని చూసుకొని, రోజు అంటే ఇవాళ ఒక్కరోజు బిట్టు ఉన్నాడు, రోజు ఉండడు కదా. ఇలా రాసేసిన తర్వాత ఇది అయిపోయింది. మా బిట్టు అయితే చూసి తీయి తీయి నాకు బాగా చికాకు పుడుతుంది అంటున్నాడు తేపకి. సరే అట్లాగానే రాసేసి అలా కొద్దిసేపు ఉంచాను. నెక్స్ట్ వన్ ఇక్కడ ఫైనల్లీ వచ్చేసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా కొద్దిగా దాల్చిన చెక్క వేసుకొని మనమైతే ఇలా మిక్సీ గ్రైండ్ చేసుకొని ఇక్కడ వచ్చేసి పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నాం. చాలా బాగా వచ్చింది. పన్నీర్ అండ్ ఆనియన్స్ చేయండి, చాలా బాగుంటుంది. నేను కూడా ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, మీకు కూడా తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. పన్నీర్ కూడా ముక్కలు కట్ చేసి ఉంచుకొని ముందుగా అయితే ఇక్కడ నెయ్యిలో అయితే వేయించేసుకుంటున్నాను.
ఇప్పుడే మా వారైతే స్టోర్ నుంచి ఇవన్నీ తీసుకొని వచ్చారు. ఇంట్లో ఏం లేదు, మొన్ననే కదా రీసెంట్గా వచ్చాము కొత్త ఇంటికి, ఏం లేవు అనేసి అదొకటి ఇదొకటి పిల్లలకి మాకు అన్నీ అయితే తీసుకొని వచ్చారు. నెక్స్ట్ ఇంతలో ఇప్పుడు మా పన్నీర్ కర్రీ అనేది కూడా రెడీ అయిపోయింది. ఇందులో మిక్సీ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అవన్నీ ఇప్పుడు ఇందులో కొద్దిగా దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకొని తాలింపు వేసుకొని ఉప్పు కారం కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకోండి. ఇక అంతే, ఎలాంటి ఏం అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలనుకున్న వాళ్ళైతే యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఏం యాడ్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి మనం ఇందాకలా ఫ్రై చేసుకున్న పన్నీర్ కూడా వేసి దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. చపాతీలోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈరోజు అయితే ఇదే చేసాము, చాలా బాగా. ఇక్కడ వచ్చేసి చపాతీలో ఒక్కొక్కటి ఒత్తుకొని ముందుగానే ఇట్లా పక్కన పెట్టేసుకున్నాను. ఆ ఇంట్లో అయితే ఒక పక్క చేసుకుంటే కాల్చేదాన్ని, ఇప్పుడు ఇక్కడ అట్లా కుదరదు కదా, ఖచ్చితంగా మనమే ఒక పక్క నీట్గా ఒత్తేసుకొని ఇప్పుడు ఇలా చేశాను. ఓకే, ఇలా కూడా తొందరగా అయింది అనిపించింది నాకైతే. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క చపాతీ ఇలా వేసుకుంటే అప్పటికే టైం అయిపోతూనే ఉంది నాకు. మళ్ళీ చపాతీలు చేసి మేము తిని మళ్ళీ గిన్నెలన్నీ క్లీన్ చేసుకోవాలి, పెద్ద ప్రాసెస్ ఉంటుంది. నాకు డే మొత్తం ఫుల్ పని, ఇంకా నేను మీకు ఫుల్గా చూపించలేకపోతే ముందు ముందు ఇంకా వీడియోస్ చూపిస్తాను. అసలు డే ఇక్కడికి వచ్చిన కానీ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయితే నైట్ టెన్ వరకు కూడా నేను బిజీగానే ఉంటున్నాను ఏదో ఒక పనిలో, పిల్లలతోటి ఇంట్లో పని, అసలు హడావుడి హడావుడిగా అయిపోతుంది రోజంతా కూడా నాకు. అక్కడైతే నేను ఒక్కదాన్ని టీవీ సెల్ చూసి చూసి తలకాయ నొప్పి వచ్చేది నాకు. నెక్స్ట్ ఫైనల్లీ ఇలా డిన్నర్ అయితే ప్లాన్ చేసుకుని తినేసాము. ఫైనల్లీ తినేసి మళ్ళీ నీట్గా తోమేసి ఇదంతా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని లోపలికైతే తెచ్చేసాను. ఇంతలోపు మా చిన్నుడు కొన్ని అవి కూడా ఉంటే క్లీన్ చేసేసుకున్నాను. ఫైనల్లీ ఇప్పుడు అయిపోయిందనమాట. వాళ్ళకైతే పొద్దున ఉతికేసాను. ఇవి వచ్చేసి బిట్టుగాడు బొడ్డోడి చిన్న చిన్నవి ఉంటే అవన్నీ మింటోయి ఉతికేసాను నైటు. మళ్ళీ పొద్దున్నే కుదరట్లేదు కదండి, చలికి లేచి మళ్ళీ పని అంతా చేసుకోవాలి కదా. నా డే మొత్తం ఇలా బిజీ బిజీగా గడిచిపోతుంది. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే like and share and subscribe to my channel please. అందరూ తప్పకుండా సపోర్ట్ చేయండి. ఈ వీడియో అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా కొత్త వీడియోస్ ఏదైనా కావాలంటే నాకు కింద కామెంట్ అయితే చేయండి. Thank you watch my video. Bye bye.